ఇక్కడ చూసి మాట్లాడమ్మా, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, అవ్వ ఇక్కడ మళ్ళీ
కమిషనర్ సార్, ఓ కమిషనర్ సార్,
రోజు పని చేయించారు మాతోటి. ఈ రోజు మేము ఎన్నడూ పని చేయలేదు. ఎండ ఈ రోజు పని చేయలేము మేము. నైట్ కూడా పని చేసినాము. నైట్ కూడా చేసి పొద్దున్న
అమ్మా ఏం కావాలి, నేనే వస్తాను చెప్పండి. ప్రాబ్లం ఏంది?
రకాన్ని పిల్లగాడు వచ్చి మా హుషారు వచ్చి చెప్పేనే చెప్పే అంటే ఇంకా వాసన కొడుతుందంటే మనం పోతే ఎందుకని మేము ఆడ జిమ్మి పడ్డాము.
వెనక గేట్ కాడ ఉన్నాం సార్.
మేమేం చేస్తాం మేమేం చేద్దాము?
మరి వెళ్ళాక
మా తోటి మాకు అన్ని పనులు చెప్పేయడానికి వస్తుంది.
సార్ ఏం జరిగిందో అమ్మ ఒక మాట, ఇది మీరు
కాదు ఇప్పటిదాకా ఊడుచుకున్నాక మళ్ళీ ఇంకెప్పుడు మా వెనక జవాన్లే ఉంటారు, జవాన్లే ఉంటారు.
మంత్రులు గారా మీరు? ఇప్పటిదాకా ఎప్పుడు
మరి మేము ఏడతాం?
ఒక్క మంచి ఆట కనవాలన్నారు.
నాకు రాసియండి, ఇట్లా మాకు ఇక్కడ జెండా వందనకు రావద్దని చెప్పి చెప్పండి.
అది గదొక్కటే మాకు ఖాయము.
నేను కేసు ఫైల్ చేస్తా, కోర్టు మెట్లు ఎక్కిస్తా. చెప్పండి, ఎవరో చెప్పండి, ఎవరో చెప్పండి మాకు. అట్లా కాదమ్మా, ఇప్పుడు ఈ తక్కువ వర్షం వల్ల ఎవరైనా కూడా జెండా మన అందరిది, అందరు రావాల్సిందే.
మీకు అంటే తెలియదు, ఇప్పుడు ఇచ్చేటోళ్ళకు మెయింటెనెన్స్ చేసేటోళ్ళకి తెలియదా ఇట్లా?
ఇప్పుడు నాకు చెప్తున్నారు, మొన్న జూన్ 2 రోజు ఇచ్చిరంట, మీకు ఇచ్చిరని చెప్పారు.
సెకండ్ రోజు ఎందుకు ఇచ్చారు సార్? ఫస్ట్ అదే రోజు ఇచ్చారు, ఎమ్మెల్యే చేతిలో మీదనే ఇచ్చారు సార్.
ఒకరి తర్వాత ఒకరు మాట్లాడండి. నువ్వు నాకు రోజు కలుస్తూనే ఉన్నావు, రోజు చెప్పొచ్చుగా మరి నువ్వు నాకు.
మేము ఎందుకు చెప్తాం సార్? వాళ్ళకి తెలియదా? లోపల మెయింటెనెన్స్ చేసే వాళ్ళకి తెలియదా?
ఎవరు 3 రోజులు భారీ వర్షాలు ఉన్నాయి, రాబోయే 3 రోజులలో కూడా భారీ వర్షాలు ఉన్నాయి, అందరినీ జాగ్రత్తగా ఉండమని చెప్పేసి గవర్నమెంట్ స్కూళ్ళకి కూడా కొన్నిట్లకు హాలిడేస్ ఇచ్చారు.
డబ్బులు ఇవ్వాలి, నూనె.
ఇప్పుడు ఈ రోజు కూడా 12 డిస్టిక్లకు రెడ్ అలర్ట్ ఇచ్చారు, అక్కడ భారీ వర్షాలు పడతాయని చెప్పేసి. మీరు ప్రతి జెండాకి మిడ్ నైట్ పనిచేస్తారట. వర్షం వస్తే మీకు ఏమైనా బాధ్యులు ఎవరు? తర్వాత కమిషనర్ దగ్గరికే వస్తారు.
అది ఇప్పుడు
చెప్తా, నేను చెప్తా విను, మీరు మాట్లాడారు కదా, నేను మాట్లాడేది వినండి. అందువల్ల మీరు మిడ్ నైట్ వద్దు అని చెప్పిన నేను. ఒకవేళ శానిటేషన్ మొత్తం అయిపోయిన తర్వాత శానిటేషన్ వర్కర్లను తీసుకురండి, నేను కలుస్తా అని చెప్పిన. నేనే చెప్పిన మిడ్ నైట్ పని వద్దని చెప్పేసి. పిలవకపోవడానికి కారణం రీజన్ అది. మీడియా మిత్రులను కూడా అడగండి, వాళ్ళకు కూడా తెలుసు. భారీ వర్షాలు 3 రోజులు ఉన్నాయని చెప్పారు. మీరు మిడ్ నైట్ వస్తే ఏమైనా ఇబ్బంది?
వాళ్ళకు ముందు చెప్పిరా సార్ మీరు?
ఎవరే
వాళ్ళకు ముందు చెప్పిరా?
డబ్బలంగా ఉంది సార్ ఆయన్ని
ఆయన అందరు తెలవాల్సిన అవసరం లేదు. నాకు తెలిసే సార్, చెప్పేది విను. ఆయన చెప్పేది విను, ఆయన విను. ఆయన కమిషనర్ కాదు, మేనేజర్ కాదు, ఆయన వార్డ్ ఆఫీసర్. అర్థమవుతుందా? ఆయన అందరికీ తెలవాల్సిన అవసరం లేదు. ఒక కమిషనరో మేనేజరో చెప్తామని నేను చెప్తా విను.
మరి ఆయన్నే చెప్పేమని సార్ పొద్దుటిల్ పని
ఒక కమిషనరో, ఓ మేనేజరో, లేకపోతే AEO, town planning officer, sanitation inspector, health assistant, వీళ్ళు సెక్షన్ ఆఫీసర్లు, అకౌంటెంట్లు, వీళ్ళందరూ సెక్షన్ ఆఫీసర్. సెక్షన్ ఆఫీసర్లు అందరికీ తెలియాలి. ఒక వార్డ్ ఆఫీసర్ ఒక వార్డులోనే ఉంటాడు, అందరికీ తెలవాల్సిన అవసరం లేదు. సరే
లేదంటే సార్, ఆయన రెగ్యులర్ ఎంప్లాయ్ అని చెప్పి దబాయించి మాట్లాడుతున్నాను, ఎవరు తెలుసుకోవాలా?
సరే సరే, మీకు అన్కన్వీనియంట్ జరిగింది, తనతో నేను ఏం చేయించాలి చెప్పండి. కానీ ఇదైతే పద్ధతి కాదు.
ఏం చేయించేది ఎందుకు సార్?
ఎందుకు?
జెండా పండుగ సందర్భంగా మా వాళ్ళు లోపల స్వీట్స్ తీసుకోవడానికి పోతే ఆ లేబర్ని మీకు స్మెల్ వస్తారు, మీరు బయటికి వెళ్ళిన తర్వాత మీకు ఇస్తాం, వచ్చిన వాళ్ళు విఐపీలు ఉన్న తర్వాత మీకు ఇస్తాం, మీరు అందరూ బయటికి వెళ్ళిపోవడం జరిగింది. తర్వాత మరి ఇతను గణేష్ ఎవరు అంటే ఆయన స్వీట్స్ పంచుతున్నాడు. ఆయన మరి రెగ్యులర్ ఎంప్లాయీ అయితే అనేది మాకు వాస్తవానికి అయితే ఆయన ఏ ఎంప్లాయీ అనేది మాకైతే తెలియదు. స్వీట్స్ పంచుతూ లోపలికి పోతే ఎవరు నువ్వు అని చెప్పేసి బయటికి పోమన్నాడు. అంటే ఇట్లా ఎలక్ట్రీషియన్ అంటే నా గురించి తెలుసుకోవాలి, నువ్వు అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీవి, నువ్వు చెప్పినట్టు నీ సంగతి ఏందో చూస్తా, నువ్వు బయటకు ఉండాలంటే నీ సంగతి నేను తెలుసుకోవాలా, నేను కమిషనర్ సార్ పిలిపిస్తా అంటే సరే మేము అవుట్ సోర్సింగ్ ఉన్నది మా అయితే ఎవరైతే ఏముంది సరే పోనీ నా సార్ దగ్గరికి పోయి మాట్లాడదాం, నేను అన్న పొరపాటు ఏముందంటే నీ గురించి నేను తెలుసుకోవాలా, నువ్వు ఎట్లా డ్యూటీ చేస్తావో చూస్తా, సరే నీ సంగతి చూస్తా అని మేము మాట్లాడడం జరుగుతుంది.
మేము 5 గంటలకు వచ్చినాం, 5-4 గంటలకు వచ్చినాం, పని చేసినాం.
పని చేసినాం. 3 గంటలకు వచ్చినాం.
పని చేస్తుంటే మరి వచ్చి వాళ్ళు మేము వచ్చి ఊడ్చినాము.
3 గంటల పనికి వచ్చాం.
ఊడ్చినప్పుడు మరి మమ్మల్ని కార్మికులు లేరు అని ఒక్కరన్నా గుర్తించరా మనుషులను?
మళ్ళీ వచ్చిన వాళ్ళు కూడా ఎలా కొడుతుర్రు?
కార్మికులు లేరు అని ఒక్కరన్నా గుర్తించాలి కదా. ఒక్కరు కాకుండా ఒక్కరు అడగరా?
లోపలికి పోతుంటే వద్దు.
ఇన్నేళ్ళ సంధి కార్మికులతోటే వాళ్ళు ఫోటో దిగి సీటు వాంచి కొబ్బరి నీళ్ళు ఇచ్చి పోయేది. ఇవాళ ఎందుకు లేరు?
కొబ్బరి లేవు, సబ్బులు లేవు, ఏటు లేవు.
ఎవరా చేసిన వాళ్ళు? ఇది ఎందుకు కార్మికులు లేకుండా ఇట్లా చేయించారు? దేని గురించి? మళ్ళీ మేము అంటే మేము పోలే కదా సార్. చేసి లోపలికి సీట్ ఇస్తామంటే పోతే మీరు వద్దు, వాసన వస్తుంది, లోపలికి రావద్దు ఆఫీసర్కి అని చెప్పారు. తర్వాత ఇస్తారట మాకు సీట్లు.